Hi friends, welcome back to our channel Padma kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను గోధుమ పిండితో చిప్స్ చేస్తున్నాను. ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కారం, జీలకర్ర పౌడర్, కావాలంటే మీరు జీలకర్ర వేసుకోవచ్చు, గరం మసాలా, చిన్నగా తరిగిన కరివేపాకు వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసిన వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. తర్వాత పిండిని తీసుకొని సాఫ్ట్గా నాదుకుంటున్నాను. సాఫ్ట్గా చేసుకున్న తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. కొంచెం కొంచెం పిండి వేసుకొని చపాతీ చేసుకుంటున్నాను. ఒక నైఫ్ తీసుకొని మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను నేను. తర్వాత మీద కడాయి పెట్టుకొని నూనెను వేడి చేసుకుంటున్నాను. వేడి చేసుకున్న తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న చిప్స్ని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అంతే అండి, గోధుమ పిండి చిప్స్ రెడీ అయిపోయాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. ఇవి ట్రావెల్ చేసేటప్పుడు క్యారీ చేస్తే చాలా బాగుంటాయి తినడానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.